బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం వేటపాలెం మండలం అక్కయ్యపాలెం గ్రామంలోని చీరాల ఇంజనీరింగ్ కాలేజీ వెనుకున్న కోటేశ్వరరావు కాలనీలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. అక్కడ నివాసున్న సూరిబాబు అనే వ్యక్తి ఏడు సంవత్సరాల బాలికపై అఘాయిత్యానికి పాల్పడినట్లు సమాచారం. బాలిక అరిచి గోల చేయడంతో ఇరుగు పొరుగు వారు అక్కడికి చేరుకున్నారు. ఆ సమయంలో బాలిక ఏడుస్తూ కనిపించడంతో వెంటనే ఆమెను స్థానికుల చీర చీరాల ఏరియా వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
ఏడికి పోయా? అటు వెళ్ళి బాత్రూమ్ కూర్చొని వస్తున్నాను. వచ్చాడు.
మళ్ళీ ఇంటికాడికి వస్తే ఆ వాళ్ళ అత్తను చూసి ఆయన పారిపోయాడు. పిల్లని జిరే ఆ ఇంటి పక్కన పాడుబడ్డ ఇంటి పక్కన జిలేడు చెట్లు ఉంటే ఆ జిలేడు చెట్లలో నుంచోబెట్టి పక్కన పా పాడుబడ్డ ఇంటి పక్కన జిలేడు పొద పెద్దది ఉంది.
ఒక్క నిమిషం ఉండు.
ఆ పాడుబడ్డ ఆ పొదల్లో పిల్లని పాపను వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత మా వదిన ఇంటికి తీసుకొచ్చి పిల్లని శుభ్రం క్లీన్ చేసి యావలమ్మ అనే పిల్లని మళ్ళీ నా కాడికి పంపించింది. వెళ్ళి అమ్మమ్మని పిలుచుకురాపో, తనుజాకి ఇలా అయింది. ఆ పిల్ల వచ్చి నాకు చెప్తే నేను పరుగు పరుగున అలా వెళ్ళాను. ఇంటికి వెళ్ళి చూస్తే ఇంటికాడ లేదు. పాప ఏడుందమ్మా అంటే మా ఇంటికాడ ఉందని నేను మళ్ళీ ఆడికి వెళ్ళాను. ఆడికి వెళ్ళి చూస్తే పాప అక్కడే ఉంది కూర్చొని, కానీ పాప కాడ ఎవరూ లేరు. ఈ లోపల మా వదిన వాళ్ళ కొడుకు ఆ సూరిబాబు అనే అబ్బాయిని పట్టుకొని రోడ్డు మీద కొడుతున్నాడు. అందరూ అక్కడ ఉన్నారు, పాప మాత్రం ఇక్కడ ఉంది. పాపను నేను ఒక దెబ్బ కొట్టాను. నువ్వు ఎందుకు వెళ్ళావా అని అంటే నేను వెళ్ళొద్దని చెప్పాను కదా అని అంటే, అమ్మ నేను వెళ్ళలేదు, ఇలా లాక్కొని వెళ్ళాడు బలవంతాన వెయ్యబోదు అని పక్కన ఉంటాడు కదా అని అని చెప్పి ఏడ్చింది పాప. ఇంకా ఆ పాపను తీసుకొని వచ్చి ఇంటికి వచ్చి మా వారు నిద్రపోతుంటుంటే.